హలో అండి, నమస్తే, welcome to Bhavani garden. రోజైతే హార్వెస్ట్లు ఎక్కువ వస్తాయండి. బీరకాయలు, వంకాయలు చాలా ఎక్కువ ఉన్నాయి. తోటకూర కూడా ఉంది, చేసుకుందామండి. మోక్షి, ఆ ప్లేట్ ఇచ్చేయమ్మా.
నేను నేను కట్ చేస్తాను.
బీరకాయలు నువ్వు కట్ చేయలేవు, గట్టిగా పట్టుకో.
అది కూడా
ఇది ఉంచుదాం లేదు. ఇక్కడ అయితే బీరకాయలు చాలా ఎక్కువ వచ్చాయండి, తోరణాల్లాగా వచ్చాయి. ఇంకా తీసేద్దాం ఇది అయిపోయిన తర్వాత. ఇది కొంచెం ముదురుతుందేమో అనేసి తీసేద్దాం, ఎందుకులేండి. పాదు తీసేస్తాను, చాలా రోజుల నుండి ఉంది, మళ్ళీ వేసుకుందాము. ఇక్కడ ఒకటి ఉంది, మళ్ళీ విత్తనాలు ఉన్నాయండి, వేసుకుంటాను. ఇక్కడ ఇడ్లీ కుక్కర్లో చూడండి బెండ మొక్క ఎంత పొడవైపోయిందో, చాలా పొడవైపోయింది. ఇంక ఈ కింద నుండి తీసుకుంటూనే ఉన్నామండి మనం బెండకాయలు. ఇంక ఈ పైన అయితే రెండు అయితే వచ్చేసాయి. ఇంకా ఉన్నాయి, పిందెలు ఉన్నాయండి. ఇంకో పూత వచ్చింది, రెండు బీరకాయలు వచ్చాయి ఇడ్లీ కుక్కర్లోని. ఇలాగా ఎగస్ట్రా ఆకులు ఉంటే కట్ చేసుకోవాలండి, బలం అంతా అవే లాగేసుకుంటాయి. ఇంక ఈ పైన పూత అయిపోయిన తర్వాత ఇక్కడికి ఇలా కట్ చేస్తాం అనుకోండి, మళ్ళీ కింద నుండి మనకి చిగురు పెట్టుకొని వస్తుంది. అలాగే స్కూల్ బ్యాగ్లో చూసారా, అలాగే చిగురు పెట్టుకొని వచ్చింది. పైదంతా కట్ చేస్తాను, చిగురు పెట్టుకొని వస్తుంది. ఇగో పూత వస్తుంది, పూత బాగా వస్తుందండి ఇక్కడ.
ఇంకేంటి
ఇక్కడ ఒకటి ఉందిరా, ఇక్కడ ఒకటి ఉందండి బీరకాయ.
బెడ్ బేగా ఇస్తుందా?
ఇంత పెద్ద బీరకాయ వస్తుందా అంటుంది మోక్షి.
వంకాయలు
ఇక్కడ నిమ్మకాయ మొక్కకి చుట్టిస్తుందండి, బ్లాక్ టబ్లో వేసాము బీరపాదు.
వంకాయ అయ్యో
మొయ్యలేకపోతున్నావా? ఇంక ఇక్కడ ఉన్నాయండి బీరకాయలు, పట్టుకో, పర్వాలేదు పట్టుకో.
తినుకో
ఇక్కడ ఒకటి ఉందండి, ఇవి కూడా తోరణాల్లాగా వస్తున్నాయి.
పట్టుకోండి.
ఇక్కడ ఒకటి ఉంది, ఇది చాలా పొడవు వచ్చింది. ఇది ఎక్కడంటే అదే స్ప్రే ఉంది కదా, ఫ్లష్, ఫ్లష్లో పెట్టాము, బాత్రూమ్ ఫ్లష్.
నేను చేస్తాను.
వద్దుండు. బీరకాయలు అయితే అయిపోయాయండి హార్వెస్ట్లు. ఇంక ఇవి వచ్చాయి బీరకాయలు, అర కేజీ ఉంటాయేమో.
అన్నీ ఉన్నాయా? అన్నీ ఉన్నాయి ఇంకా.
ఇన్ని బీరకాయలు హార్వెస్ట్ వచ్చింది. ఇంకా ఇప్పుడైతే వంకాయలు ఉన్నాయి. వంకాయలు నువ్వు చేయలేవు మోక్షి, చాలా పెద్దగా ఉన్నాయి.
ఆహా.
ఇక్కడ దోసకాయ వచ్చింది, మనమైతే పాలినేషన్ చేయలేదు. ఇదిగో ఇక్కడ తోటకూర కూడా ఉంది, కట్ చేసేద్దాము.
చూడండి ఎంత హెల్తీగా వచ్చిందో ఈ కవర్లోని, రైస్ బ్యాగ్లోని. తోటకూరకంగా ప్లేట్ పెట్టుకున్నానండి. ఇది బచ్చల కూర, ఆశీర్వాద్ కవర్లో వేసానండి బచ్చల కూర. చాలా బాగా వస్తుంది బచ్చల కూర కూడా. కవర్లో దంగా ఇంత వచ్చిందండి. ఒక్కసారి పప్పులోకి అయితే సరిపోద్దండి అది.
నాకు కావాలి
ఇంకా ఇక్కడ ఒకటి ఉంది, ఇది బచ్చల కూరే.
అంటే కావాలి సిజరు.
వేటి కావాలి? సిజర్ ఎందుకు నీకు? కట్ చేస్తావా? ఇది టవర్ కుండీలో ఉండేది కదండి వైట్ వంకాయల మొక్క, ఈ బ్లాక్ టబ్లో వేస్తాను. ఇక్కడైతే ఇగో రెండు వంకాయలు వచ్చాయి.
అది కూడా
ఇంకా పెద్దవి అవుతే ఉంచుదాము. ఇక్కడ ఒకటి ఉంది బచ్చల కూర.
నాకు
ఓకే అండి, నువ్వు కట్ చేయలేవు మోక్షి, చేయి కట్ చేసుకుంటావు. ఇక్కడ చూసారా కాగడ మల్లి చెట్టు పూత వస్తుందండి కాగడాలు. ఇవి నిన్న వచ్చాయి, ఇవి ఈరోజు ఈ కుండీలో వేసుకున్నాము. మనం కిచెన్ కంపోస్ట్లో వేసాం కదా మామిడికాయ టెంకులు, ఈ కొమ్మలు వచ్చేసాయి. వినాయక చవితి కోసుకుందాము ఇంటికి కట్టుకోవడానికి. అలాగే ఇక్కడ ఒక వేప కొమ్మ కూడా వస్తుంది. శుక్రవారం పూట దుర్గాదేవికి వేస్తాను కొమ్మ, అందుకే ఉంచాను వేప కొమ్మ.
ఇక్కడ చిన్న వచ్చింది అంటే
ఎంత అందంగా ఉన్నాయి చూడండి కాగడాలు.
అంటే ఇక్కడ కూడా వచ్చింది, ఇక్కడ కూడా వచ్చింది.
ఇక్కడ కూడా తోటకూర ఉంది. ఈ గ్రో బ్యాగ్లో వచ్చిందండి వంకాయ మొక్కలు ఉన్న దాంట్లో కుండీలోని.
వంకాయ ఉంది, వంకాయ
ఇలా సింగిల్గా ఒక మొక్క పెట్టుకుంటే తోటకూర చాలా బాగా వస్తుంది, చిగురు పెడుతుంది బాగా.
అంటే వంకాయ వచ్చింది,
వచ్చిందా? అక్కడ ఉందండి బచ్చల కూర, కొయ్యాలి ఇది కూడా. మనకైతే ఎక్కువైపోద్ది, ఎవరికైనా ఇద్దాము.
వంకాయ వచ్చింది కండ రెండు ఇక్కడ కూడా ఉంది.
వంకాయ ఉందా?
కట్ చేసేస్తావా? కట్ చెయ్యి.
ఉండు, బచ్చల కూర కోసి అప్పుడు వంకాయలు కట్ చేద్దామే.
వైట్
ఇంత అయితే వచ్చింది.
నేను చేస్తా.
ఏది
తే తే ఓకే.
వేసేస్తావా? ప్లేట్లో వేసేయా. చిన్నపిల్లలు హార్వెస్ట్ చేయడానికి భలే ఇంట్రెస్ట్ చూపుతారండి. నేనే కట్ చేసేస్తాను అంటుంది.
అడుగోగా. ఇది ఇది కూడా కట్ చేసావా? ఓకే ఓకే.
కింద వంగని చూస్తాను కానీ కనిపించలేదండి. తర్వాత చూస్తే పండిపోతున్నాయి, విత్తనాలు ఉండిపోతున్నాయి. ఇక్కడైతే అయిపోయి మనకి బ్లాక్ వంకాయలు బాగానే ఉంటాయండి, గుత్తి వంకాయ కాటిని.
ఇవంటే వంకాయలు వస్తున్నాయండి.
ఇంకా వైట్ వంకాయలు ఈ సంవత్సరం వేసుకున్నాం కదా, అవి ఏంటంటే వెంట వెంటనే తాలింపు పెట్టేసుకుంటే మనకు కండ రాకుండా ఉంటున్నాయి.
ఇది ఇది కూడా వంకాయలండి. ఇది కూడా వంకాయ అండి.
చిన్న కండ్ర వస్తుంది,
ఇది కూడా వంకాయ.
అది కొంచెం చిన్నదమ్మా, తర్వాత కొద్దాం.
ఓకే, పెద్దదేనా?
చిన్నది వద్దు, ఉంచు.
ఇదిగో ఇది కూడా
అదొద్దు వద్దు వద్దు,
ఇదో
అది వద్దు. ఇక్కడికి రా, ఇక్కడికి రా, ఇంక ఇక్కడ ఉన్నాయి రా.
ఇది కూడా
వద్దా వద్దు, ఇలా రా,
ఇది కూడా పెద్దది. ఇంకెండు కూడా ఇది కట్ చేసి
వేసే.
అది కూడా
నువ్వు ఇలా రా.
వంకాయ.
ఇటు వచ్చి. ఇక్కడ ఒక రెండు వంకాయలు ఉన్నాయండి, ఇంక లేట్ చేసామా పండిపోతాయి.
సో ఇంకా వంకాయ ఉంది ఇంకోటి.
ఇంకొకటి ఉంది. వంకాయని ఏంటంటారు మోక్ష ఇంగ్లీష్లో?
బింజే
బింజల, బ్రింజల,
బింజే
బ్రింజల్. నువ్వు ఏ క్లాస్ చదువుతున్నావు?
Two KG
యూకేజీయా?
ఎస్ నేను ఫస్ట్ వచ్చా.
ఇవి కింద కల్లా ఉంటున్నాయి కదండి, అస్సలు కనిపించట్లేదు.
నేను అది కూడా. సో చెల్లి అయిపోయింది.
అది ఇక్కడ చూసారా ఎన్ని పువ్వులు వస్తాయండి ఇవి.
చూస్తుంది, చిన్న పువ్వులు వచ్చాయి. ఇవి నిన్నటివి వచ్చాయి నిన్నవా?
ఇక్కడ బ్లూ శంఖం పువ్వులు ఎన్ని వచ్చాయి చూడండి ఈరోజు. ఇంక కొయ్యలేదు, ఉదయమే మేడపైకి రాలేదు, చామంతులు ఉన్నాయి కదా అని పెట్టేశాను. తర్వాత మధ్యాహ్నం వచ్చాక చూస్తే ఇంక కనిపించే చాలా ఎక్కువ ఉన్నాయి అయ్యో అనుకున్నాను.
ఇదిగో
ఇవైతే వైట్ శంఖం పూలు అండి, ఎంత అందంగా కనిపిస్తున్నాయి చూడండి వైట్ శంఖం పూలు.
ఇదిగో చూడు, ఒకటి తీసాను.
ఇంకా బ్లూ శంఖం పూల్లోని బచ్చల కూర ఉందండి, కోద్దాము.
సో ఒక వైట్ పువ్వులు వచ్చాయి.
చాలా ఎక్కువ వచ్చేస్తుంది బచ్చల కూర. అంతే.
నా సీజర్ కట్ చేసావు.
నీ జుట్టు కట్ చేయలేదే?
చేశారు, కట్ చేసారు ముగ్గు మీద.
ఓకే. సూట్ కేసులోని ఎంత తోటకూర వస్తుంది చూడండి. చిలక తోటకూర అయితే చాలా ఎక్కువ వస్తుంది. కట్ చేసేద్దాం, మళ్ళీ చిగురు పెట్టుకొస్తుంది.
డాక్టర్
ఏరియల్ కవర్లోని టమాటాలు వచ్చేయండి. టమాటా మొక్క పూత వస్తుంది, ఇప్పుడు వస్తుంది రాదో తెలియదు. టమాటాలు మనకు నవంబర్ డిసెంబర్ బాగా వస్తాయి కదా, చలికాలం వస్తేనే టమాటాలు వస్తాయి. అందుకే ఇప్పుడు రేట్లు అంత ఎక్కువ ఉంటున్నాయి. ఏరియల్ కవర్లో చూడండి, ఆ టమాటా కుండీలోనే కవర్లో ఎంత హెల్తీగా వచ్చింది చూడండి. ఒక్కటి వస్తే చాలా హెల్తీగా వస్తుంది తోటకూర.
అంటే ఈ కుమ్లో కుమ్లో
ఇంకా కొమ్మలు ఉన్నాయి కూడా. ఈ స్నేక్ ప్లాంట్ కుండీలోని చూడండి, గంగవాయల కూర ఇష్టం వచ్చినట్టు వచ్చేస్తుంది.
ఇక్కడ ఒకటే తీసాను అంతే.
తీసేద్దామా? ఇందులో ఇది కూడా స్నేక్ ప్లాంటేనండి. కరివేపాకు చూసారా ఎంత హెల్తీగా బతికిస్తుంది మనకి. ఇక్కడ ఉంది తోటకూర. ఓకే, పై పైది ఉంది కదండి, పై సూట్ కేసు, అది కూడా బాగానే వచ్చింది. ఇదిగో పాలకూర ఇందులోనుంది.
ఇవేంటి?
దోసపోదు వేసానండి ఇందులోని. అక్కడ ఒకటి వచ్చింది కాయ. పాలినేషన్ అయ్యిందో లేదో తెలియదు, తర్వాత చూడాలి. ఇదంతా పాకిస్తుంది ఇక్కడ వరకును. ఇదంతా దోసపోదే. అక్కడ కట్టేసాను తాడుకి. అది బట్టల బ్యాగులో ఒక దోసపోదు వచ్చింది.
దోసపాదు మస్క్మెలన్ పాదు ఒకలాగే ఉంటాయండి, అందుకే తెలియదు కాయ వచ్చే వరకు ఏటనేది. పుదీనా ఉంది జల్లెడలోని కట్ చేసుకుందాం ఇది కూడా. ఇక్కడ టచ్ మీ not మొక్క వచ్చిందండి, చూడండి ముడిచిపోతుంది. ఇలా ముట్టుకోబోసరికి ముడిచిపోతుంది. ముళ్ళులు కూడా ఉంటాయి ఈ మొక్కకి. ర్యాండమ్గా వచ్చిందండి ఇది మొక్క, టచ్ మీ not మొక్క. పుదీనా కట్ చేసేద్దాము. స్మెల్ ఇలా టచ్ అయిపోయేసరికి చాలా మంచి స్మెల్ వస్తుందండి. అసలు ప్లేస్ సరిపోలేదు పల్లెము.
చేసి
పుదీనాకి వేరే ప్లేట్ అయితే తెచ్చామండి, ఆ ప్లేట్ సరిపోవట్లేదు. పుదీనా ఆకు హార్వెస్ట్ చేసుకున్న తర్వాత ఇందులోని మినప్పప్పు పొట్టుపప్పు వాడతాను కదండి నేను. ఆ పప్పు ఆ పప్పు పొట్టు తీసుకొచ్చి కప్పుతాను గొయ్యి తీసి.
పెద్దకాయలు
అది చాలా బలం అండి అసలు మొక్కలకి. ఆ నీళ్ళు కూడా మనం మొక్కలకి వాడతాము.
షూటింగ్ బ్యాగు
ఎందుకండి ఇంత అయితే వచ్చింది, ఇంకా ఉంది.
షూటింగ్ బ్యాగు
ఇక్కడ సారీతో వచ్చిన పెట్టు ఉంది కదండి, అందులో బచ్చల కూర వేసాము. ఓకే, మూడు ప్లేట్లు అయితే నిండిపోయండి. ఇంకా అక్కడ ఉంది వాటర్ క్యాప్లోని
ఉంది
టవర్ కుండీలోని కిందన పెట్టియమ్మా.
ఉంది
టవర్ కుండీలోని మళ్ళీ కిచెన్ కంపోస్ట్ వేసి, వంకాయ మొక్క ఉండేది కదండి, కిచెన్ కంపోస్ట్ వేసి నింపుకున్నాను. మళ్ళీనే వేరే మొక్క ఏదైనా వేద్దాము, లేదంటే రెడ్ గులాబీ ఉంది కదా అదైనా వేద్దాము చూద్దాము, లేదంటే పుదీనా అయినా.
అంటే ఇదే ఇవా ఇదే
ఎందుకండి పట్టుకోమ్మా, కట్ చేస్తావా? కట్ చేయలేవు పుదీనా.
అన్ని కచ్చేనా?
ఇది కట్ చేయకపోయామనుకోండి చిన్న చిన్న పురుగు వచ్చేస్తుంది, బ్లాక్గానా ఒక పురుగు తినేస్తుంది, మొత్తం మాడిపోద్దండి ఆకంతన.
ఇదిగోండి బ్లాక్ లా
అందుకే ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటూ ఉండాలి. నేనైతే ఆ పురుగుని ఫేస్ చేస్తాను పుదీనాకి, వేరే పురుగు అయితే ఏం రాదు. ఈ ప్లేట్ కూడా నిండిపోతుందండి. ఓకే, ఇది అక్కడ పెట్టేద్దాము.
మోక్షి చూపిస్తుంది నడమ్మా, మూత బాగా పెట్టు. రోజుకి బొత్తాయిలు ఉంటాయి కదండి, అరటిపళ్ళు తొక్కలను నీటిలో నానబెట్టుకున్నాను. మొత్తం నిండా పప్పు కడిగి నీళ్ళు వేసానండి. నేను పొట్టుపప్పు వాడతాను కదా, నిండా వేసి ఒక ట్రిప్ అయితే ఇచ్చేసాను. మళ్ళీ ఇందులో నీళ్ళు పోసుకొని మొక్కలన్నిటికీ ఇస్తాను. అరటిపళ్ళు తొక్కలు, బొత్తాయి పళ్ళు, ఇంకా ఏ పళ్ళు అయినా ఉంటే వేసుకోవచ్చు. అలాగే బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు అన్నీ వేసాను అందులోని.
ఓకే, మండే విషయమే తెలియదు.
ఈ కలబంద వేరే కుండీలో వేద్దామని తీసానండి. అసలు మట్టియే లేదు, ఈ బాక్స్లో పెట్టి అలా వదిలేసాను. పెద్ద కుండీలో వేద్దాం కొంచెం.
చేయండి. సో
తోటకూర చూసారా,
చూడండి,
విత్తనాలు వేసానండి. ఇవి కంపోస్ట్ తయారు చేసుకున్నాను కదా గ్రో బ్యాగు,
అది కూడా వంకాయ అండి.
అందులో విత్తనాలు వేసాను, తోటకూర విత్తనాలు. ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ వస్తాయండి తోటకూర. అలా వదిలేసాం అనుకోండి పూత వచ్చేస్తుంది.
చూడండి,
తోటకూరకి చూడండి ఇలా వచ్చేస్తుంది ఒత్తిగా వేస్తే. అదే ఒక్క మొక్క వేసుకున్నాం అనుకోండి మనకు అసలు ఇది ఏది రాదు, తెగిలేది రాదు, ఈ పురుగది రాదు. మనం ఈ ఆకు తీసుకొని వండుకోవడమే. మరి చాలా ఓపికగా తీయాలి.
వండుకున్నా
ఇది సపరేట్గా వేద్దాం, దానికి ఒక్కదానికి వచ్చిందండి.
చూడు వంకాయ, వంకాయ ఇప్పుడు వంకాయ
ఈ కుండీలో కూడా అలాగే ఉంది,
ఇదిగోండి. ఇవేంటి
చాలా ఎక్కువ వచ్చినట్టుంది ఈరోజు. ఇవన్నీ సపరేట్గా పెట్టాలి. ఆ వైట్గా ఉంది కదా, ఆ చెత్త అంతా తీసేద్దాము.
ఇవేంటి ఇవేంటి
అవి స్వీట్ లైమ్. ఇందులో ఒక తోటకూర ఉందండి.
ఏంటి
ఇక్కడ వంకాయ మొక్క నేనే వేసానండి వేరే కుండీలోది. జాగ్రత్తగా తీసి ఇక్కడ కంపోస్ట్ రెడీ చేసుకున్నాం కదా ఎల్లోది ఆయిల్ టీను, ఇందులో వేసుకుందాము.
ఇవేంటి
చాలా రోజులు అయిపోతుందండి కంపోస్ట్ రెడీ చేసి.
అంటే ఇదేంటి అలుగుస్తుంది?
మొక్క అయితే చాలా హెల్తీగా వచ్చింది.
ఇదేంటి ఇదేంటి
ఇలా ఆకులన్నీ పీకేసుకుందాము. పెద్ద పెద్ద ఆకులు ఉంటే వంకాయ మొక్కలకి తీసుకోవాలండి, పండాకులు.
అంటే వేసావా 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 ఇది వేసావా వచ్చిందా?
అలా పీకేసుకున్నాం అనుకోండి పురుగు రాకుండా ఉంటుంది. మామిడికాయ పీకేసావా?
ఇదేంటి
మామిడికాయ మొక్క పీకేసావా?
మామకాయ? మామకాయ
నీకు తెలీదా?
తెలీదు.
ఓకే,
వంకాయ
అయితే ఇక్కడ వంకాయ
జాము జాము
అసలు వంకాయ మొక్కకి ఇన్ని ఆకులు ఉంచకూడదండి. ఉంచితే ఏంటంటే మనం ఇచ్చే బలం అంతా అవే తీసుకుంటాయి. కుండీల్లో కదా పెంచుతున్నాం మనం, అదే నేల మీద అనుకోండి ఉంచినా పర్వాలేదు. ఇక్కడ ఒకటి ఉంది చూడండి, ఎంత చిన్న వంకాయ పండిపోయింది. ఈ వైట్ వంకాయలు అంతేనండి, పండిపోతున్నాయి ఈజీగా.
మొబైల్ వచ్చాయి.
తీసి పెట్టావా? ఇదిగోండి వంకాయ మొక్కకి మిల్లీ బగ్స్ ఒకటి వస్తుందండి. ఇది కూడా చేత్తోనే ఇలా చే తీసుకోవడమే.
బిల్ బాక్స్ వస్తుంది. మిల్లీ బాక్స్
మ్యాక్సిమం చేత్తోనే నేను అన్నీ తీసేస్తాను. ఈ ఆకులు కూడా తీసుకుంటాను.
చేస్తాను.
ఎప్పటికప్పుడు చూసుకుంటూ ఉండాలండి. ఇంక ఇక్కడ ఒకటి ఉంది.
కొంచెం
మొత్తం ఈ మొక్క అంతా అలాగే వచ్చింది. మిల్లీ బాగ్స్ వస్తుంది కదా అని మేము మొక్క పీకి పారేయకూడదు, చేత్తోనే ఇలాగ హతం చేసుకోవడమే.
బిల్ బాక్స్ వస్తుంది. కొంచెం
మొత్తం ఈ మొక్క అంతా వచ్చినట్టుంది.
వస్తుంది
ఏక మొక్క పీకేస్తున్నారండి. నేను మా ఎదురింటి ఆవిడకి మొక్కలు ఇచ్చాను.
నుండి కొంచెం
ఇలాగ మిల్లీ బాగ్స్ వచ్చేస్తే ఆవిడకి తెలియక మొక్క పీకి పారేశారు.
చిట్ట
మనకి వంకాయ మొక్క ఆకులు తీసుకొని చేత్తో మిల్లీ బాగ్స్ ఎక్కడికక్కడ పామేసుకున్నాం అనుకోండి, ఏవి రావు. నేను ఎరువులు కూడా ఏవి ఇవ్వనండి. వంకాయ మొక్క మూడు సంవత్సరాల వరకు ఉంటుంది మనకి. పల్లెలు అయితే మూడు పల్లెలు నిండిపోయాయండి. ఇవైతే బీరకాయలు, వంకాయలు, అలాగే బెండకాయలు కూడా ఉన్నాయి అడుగుని. పళ్ళెం చిన్నదైపోయింది, హార్వెస్ట్లు ఎక్కువైపోయి. అర కేజీ అయితే బీరకాయలు వచ్చాయి, వంకాయలు ఒక కేజీ ఉంటాయండి. ఇంక పుదీనా కూడా ఈ పళ్ళు నిండిపోయింది, చాలా ఎక్కువ వచ్చింది పుదీనా కూడా. ఇంకా ఉంది కుండి వేరే కుండీలోని. వీడియో లెంత్ ఎక్కువైపోతుంది అనేసి ఆఫ్ చేసేస్తున్నామండి. ఇంకా తోటకూర, బచ్చల కూర చూసారా చాలా ఎక్కువ వచ్చింది. ఈ పళ్ళెం కూడా పెద్ద పళ్ళెం కూడా నిండిపోయిందండి. ఎప్పుడు పెద్ద పళ్ళెంతోనే మనం హార్వెస్ట్ చేసుకునే వాళ్ళం కదా. మొత్తం మూడు పల్లెలు నిండాయి ఈరోజు. ఓకే అండి, వీడియో ఎలా ఉందో కామెంట్స్లో తెలియచేయండి.
చేయండి, చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.